Satyadharma darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. శ్రీ వైకుంఠం యాభై నాలుగవ దివ్యదేశం. ఈ క్షేత్ర స్వామికి వైకుంఠనాథన్ అని పేరు. ఉత్సవమూర్తి కల్లపిరాన్, అమ్మవారు వైకుంఠవల్లి. తామ్రపర్ణి నదీ తీరంలో పృథుతీర్థ సమీపాన చంద్రవిమానం మధ్య తూర్పుముఖంగా నిలుచొని భక్తులను అనుగ్రహిస్తున్నాడు స్వామి. పృథు చక్రవర్తికి ఇంద్రుడికి ప్రత్యక్షం. ఈ స్వామిని నమ్మాళ్వారు కీర్తించారు. ఇచ్చట వైకుంఠనాథుడు నిల్చుని ఉంటే ఆయన వెనుక ఆదిశేషుడు తన పడగ విప్పి నిలుచున్నాడు. స్వామివారి చేతిలో గద ఉంటుంది. ఆళ్వారు తిరునగరి నవ తిరుపతిలో ఒకటవ శ్రీ వైకుంఠం. ఇది సూర్యగ్రహ దోష నివారణ స్థలం. ప్రతి సంవత్సరం ఉత్తరాయణం, దక్షిణాయనం సూర్యకిరణాలు స్వామివారి మీద పడతాయి. ప్రళయకాలంలో బ్రహ్మగారు నిద్రపోతుంటే సోమకాసురుడు అనే రాక్షసుడు వేదాలను దొంగలించాడు. వేదాలు బ్రహ్మగారికి నేత్రాలు వంటివి. బ్రహ్మ నిద్ర నుండి లేచి చూసుకునేసరికి వేదాలు కనిపించలేదు. శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేయాలనుకున్నాడు.